నాటుకోడి కూరతోని బిర్యానీ అన్నం వేసుకొని తినేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాడు మా ఆయన. నేను కూడా రిలాక్స్ అయ్యాను. ఇప్పుడైతే చూసారా ఇంటి నిండా ఎంత గడ్డి ఉందో. వర్షాల వల్ల విపరీతంగా పెరిగిపోయింది అసలు, చాలా ఘోరంగా ఉంది. ఎండ కాసేస్తుంది. కాసేపు అయిన తర్వాత తీద్దామంటే లేదు, బాగోలేదు, ఇంట్లోనే అలా గడ్డి కనిపిస్తుంటా అని చెప్పేసి మొత్తం అంతా చెక్కుతున్నారు కదా బావా. క్లీన్ చేస్తున్నావా? నేను కూడా హెల్ప్ చేస్తాను.
కుప్పలేదు పడిద్దులే.
ఏంటి ఓన్లీ ఇవి తీసి బయట పడేయాలా? చాలా ఘోరంగా పెరిగిపోయింది. దోమలు పాములు కూడా చేరే అవకాశం ఉంది.
వచ్చేస్తాయి.
ఎలా ఉందో ఇది. అప్పుడు వేసుకున్నది, ఇది ఇంకా పీకనే లేదు. అది పీకుదామంటే కింద మొక్కలు ఉన్నాయి. చిక్కుడు పాదు కదా ఇది. గడ్డి పాములు వచ్చేస్తాయని అదొక భయం. పాపం మా ఆయనకి Sunday కూడా రిలాక్స్ లేదు. జాగ్రత్త, నేను హెల్ప్ చేస్తాను. ఈ స్టాండ్ ఇక్కడ పెట్టేసి పీకుతాను, చేస్తాను.
నెమ్మది పీకు పీకు.
పీట తెచ్చుకొని కూర్చొని పీకుతాను. <laughs> ఏ
కామెడీ చేయకు, నీ సబ్స్క్రైబర్స్ నవ్వుతారు.
ఎందుకు అలాగ అంటున్నావు?
నువ్వు పని చేయడానికి వచ్చావా కూకడానికి వచ్చావా?
పీట తెచ్చుకొని కూర్చొని కూడా చేయొచ్చు కదా. ఇక్కడ కాళ్ళు కూడా కాలిపోతున్నాయి ఎండకి. ఇదిగో ఎంత ఘోరంగా ఉందో.
చెప్పులు వేసుకో, ఉన్నాయి కదా అక్కడ.
స్వచ్ఛ భారత్. లేదులే బావా, మంచోడివి.
దా గంటలో పీకుతాను అంతాను. పోయి నేను ఈ మూల పీకుతాను.
ఇది మొత్తం క్లీన్ చేసేద్దామా? మొత్తం కూడా.
అదంతా ఇప్పుడు అయిపోరా.
అయితే ఇక్కడ పెట్టేస్తాను అయితే.
ఎంతసేపు ఇది లే, ఎందుకు తీసేది?
స్టాండ్ ఇక్కడ పెడతాను. చాలా వరకు పీకాం. ఇదిగోని చూడండి నా చెయ్యిలు నొప్పి వచ్చేస్తున్నాయి భయంకరంగా. ఇది చూపించు బావా, చాలా ఘోరంగా ఉన్నాయి కదా ఇంకా.
నువ్వే ముందుకొచ్చా.
అమ్మా నొప్పి వచ్చేస్తున్నాయి.
కాసేపు రెస్ట్ తీసుకో, నేను పీకుతాను.
ఇంకా చాలా డొంక ఉంది.
ఎలా ఉంటుందో చూడు అసలు వర్క్.
ఫ్రెండ్స్, ఇలా ఉన్న దారబంధాలకు అయితే మేము కలర్ వేయించుకుంటున్నాం.
యూట్యూబ్ చేసుకుంటాను.
ఇవైతే చాలా ఫస్ట్ నుంచి కూడా వేయలేదన్నమాట ఏం కూడా. ఒకేలా ఉన్నాయి. ఇప్పుడు వీటికైతే మంచిగా కలర్ వేయించుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాం. దారబంధాలు కలర్ వేస్తారనేసి అని ఊర్లోకి వస్తే ఊర్లోకి వచ్చిన ఆయనతోనైతే వేయించుకుంటున్నాం. తీసేయండి, పర్లేదు తీసేయండి.
అవన్నీ గీకేయాలా?
ఏమైంది?
అవే ఇప్పుడు మీకు గీకేస్తున్నారు కదా, అవన్నీ నీట్గా చేసేయాలా?
నేను పాలు దూరం
ఈ దారబంధాలు కూడా చూసారా ఎలా ఉన్నాయో? వీటన్నిటిని ఇప్పుడు మోడలింగ్ చేయించుకుంటున్నాం. లోపల కూడా కిటికీని
హలో.
మ్యారేజ్ కోసం అని చెప్పేసి సున్నం వేసేటప్పుడు ఇలా వేస్తారు మాకు.
బాగున్నావా?
ఇది
ఏం చేస్తున్నావు? ఊళ్ళో ఉన్నావు, డాడీ ఊళ్ళో ఉన్నాడు.
ఇటువైపు 2 కిటికీలకు మొత్తం 4 దారబంధాలు, బయట వచ్చేసి ఈ 2 కిటికీలు ఉన్నాయి, వీటికి వేయించుకుంటున్నాం.
నేను ఆల్రెడీ చెప్తాను, అన్నీ ఉంటాను తెలిసిన.
భయ్యా
మొత్తం 4 గుమ్మాలు కూడా మొత్తం సున్నం వేశారు. ఆ సున్నాన్ని మొత్తం క్లీన్ చేశారు. ఇదిగోండి తీసుకోండి.
కొంచెం వాటర్.
ఓయ్ ఇదో
ఇప్పుడు చూడు, బాగానే పీకుతున్నాను.
పాపం మా ఆయన ఒక్కటే పీకుతున్నాడమ్మా. ఆ బాటిల్ ఇవ్వు, వాటర్ అంట. గడ్డి పీకుతున్నాం బాబు, భయంకరంగా పెరిగిపోతుంటే దరిద్రంగా.
ఇప్పుడు ఎలా ఉన్నది?
అయ్యి అవి మేము తీయలే బెండకాయలను ఇంకా తీసాం.
మీ పెయింటింగ్ చేసిన స్టార్టింగ్లో వేసుకుంటారు వుడ్ ప్రైమర్.
స్టార్టింగ్లోనే పెయింటింగ్ వేస్తున్నారు గాయస్. పుల్లలు చీపురా ఇంకా ఇల్లంతా ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇదిగో తీసుకో. వైట్ పెయింటింగ్ కదండి అది.
ప్రైమర్, వుడ్ ప్రైమర్. ఇది వైట్ పెయింట్ అంటే వేరే, ఇది వుడ్ ప్రైమర్ అంటే చెక్క లోపల పురుగు కట్టకుండా, పురుగు గంట పెట్టకుండా వేసి దీని మీద పెయింట్ వేస్తే ఎక్కువ కాలం కాస్తుంది.
చెక్క లోపల పురుగు కట్టకుండా వేస్తారా? ఒక గంటలో ఆరిపోయిద్దా?
మారిపోతుంది. ఇప్పుడు ఇది వేసి దీని మీద కలర్లు యాడ్ చేస్తాం.
నాలుగు గుమ్మాలకు కూడా ఇది వేసేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తారా?
కలర్లు స్టార్ట్ చేస్తాం.
కలర్ అప్పుడు స్టార్ట్ చేస్తారు.
నాలుగు గుమ్మాలకి ఇక కిటికీ ఫ్రేమ్లకి కూడా మొత్తం
కిటికీ ఫ్రేమ్లకి అన్నిటికీ కలిపా. మరి కిటికీలు ఇంకా మీరు క్లీన్ చేసినట్లు ఇది వేసేసిన తర్వాత అప్పుడు చేస్తారా?
క్లీన్ చేసి ముందు దాకా క్లీన్ చేసి అప్పుడు వేస్తాం.
అప్పటికి ఇది ఆరిపోయిద్ది అది చేసేటప్పుడు. ఇంక ఇది పెయింటింగే కదండి.
పెయింటింగ్
మొత్తం 4 దారబంధాలకి 2 కిటికీలకి, మొత్తం 4 కిటికీలా? 4 కిటికీలు 4 దారబంధాలు.
ప్రైమర్.
ప్రైమర్ వేసారా? తర్వాత ఇప్పుడు పెయింటింగ్.
ఫ్రెండ్స్ గోల్డెన్ బ్రౌన్ అంటే చూడండి, నా దారబంధాలకి వేయించుకుంటున్నాం. కింద వచ్చేసి ఎల్లో కలర్ వేసి ఫ్లవర్స్ వేస్తారట. మొత్తం 4 దారబంధాలు, 4 కిటికీలు. మొత్తం ఫినిష్ అయ్యాక నేను చూపిస్తాను. ఇదే కలర్ బావా? నిజం వైట్ వేసారు కదా,
ఇది వైట్ అండి, మట్టి కోటింగ్ అంటారు దీన్ని.
తుప్పు పట్టకుండా అంట చెక్క.
చెదలు చెదలు అవన్నీ. కానీ ఆల్రెడీ పాడైపోయాయి ఇగో.
అవును, అలా ఉన్నదాన్ని ఇలా పెయింటింగ్తో డిజైన్ చేశారు. బయట గడ్డి పీకాను కదా, నేనైతే మధ్యలో ఆపేసి వస్తాను, అంటే దారబంధాలకి పెయింటింగ్ వేయిస్తున్నాను కదా అని చెప్పేసి. మా ఆయన ఒక్కరే పీకుతున్నారు, నేనైతే వాళ్ళ కోసం మజ్జిగ చేస్తున్నాను. పని చేస్తున్నారు కదా, మరి మజ్జిగ కలిపేసి ఇద్దాం కదా అని చెప్పేసి కలుపుతున్నాను friends.
A few minutes later.
దారబంధాలు అయితే 4 దారబంధాలకు కూడా ఇలాగా పెయింటింగ్ వేస్తారు అతను. నైట్ అయిపోయిందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళారు. కిటికీలకి అయితే 2 కిటికీలకి వేసారనమాట. ఇంకో 2 కిటికీలు ఉన్నాయి. ఆ కిటికీను అలాంటి కిటికీ అటువైపు ఒకటి ఉంది, ఇంకా ఆ కిటికీ ఉందన్నమాట. రేపు మార్నింగ్ వచ్చి చేస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు అతను. చూస్తున్నారు కదా, రేపు మార్నింగ్ వచ్చి చేసిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి చూపిస్తాను. మార్నింగ్ ఆరేసాను కదా బట్టలు, పనుల హడావిడిలో పడి బట్టలు తీయడం అయితే మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వచ్చి తీసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7 అలా అవుతుంది. చీకటి అయిపోయింది చూసారా. ఇప్పుడు బట్టలు తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మడత పెట్టాలి.
The next day.
Night అలా సగం చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ వచ్చారనమాట ఆయన. టైం ఎంత అవుతుంది బాబు ఇప్పుడు?
7.
7 అవుతుందా?
పోయాయి.
నైట్ సగం వేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ వచ్చారనమాట. కిటికీలో ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయిందని చెప్పాను కదా, ఇప్పుడు అవి చేయడానికి వచ్చారు. వీటికి కూడా కింద కలర్స్ వేయాలి, ఎల్లో కలర్ వేయడానికి, తర్వాత ఫ్లవర్స్ అవి వేయడానికి అయితే వచ్చారు. అటు సైడ్దేనా ఇటు సైడ్ కిటికీ ఉంది ఇంకా ఈ కలర్ వేయడానికా?
A few minutes later.
దారబంధాలకి కిటికీలకి 2 టైమ్స్ అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వేసిన తర్వాత ఇప్పుడు కింద ఎల్లో కలర్ వేస్తున్నారు. ఇది నిన్న చేయాల్సింది కదండి, నిన్న టైం సరిపోక ఇప్పుడు ఇది కూడా 2 టైమ్స్ వేస్తారా?
ఇది 2 టైమ్స్.
2 టైమ్స్ వేసి అప్పుడు ఫ్లవర్స్.
గట్టి మాట్లాడు.
ఒక దారబంధానికి అయితే వేస్తారనమాట ఎల్లో కలర్. ఇంకా ఇంకొకసారి వేయాలి, ఇంకో వైపుది అనమాట, ఇంకో డోర్కి. 4 దారబంధాలకు కూడా ఎల్లో కలర్ వేసేసారు 2 టైమ్స్. వేసిన తర్వాత ఇప్పుడు ఫ్లవర్స్ వేస్తారంట, అందుకని చెప్పేసి తీసుకుంటున్నారు. చిన్న బ్రష్ అంటించుకుంటున్నారా పెయింటింగ్ ఫస్ట్. ఓ ఏ బాగా భలే వచ్చింది చూడు ఫ్లవర్స్ బోత్ సైడ్స్ కూడా. గ్రీన్ కలర్ మధ్యలోని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూసారా కలరింగ్ అయితే చేసేసారు. కలరింగ్ చేసేసిన తర్వాత ఫ్లవర్స్ కూడా వేసేసారనమాట. మొత్తం 4 గుమ్మాలకు కూడా ఇలానే డిజైన్ చేశారనమాట. అయితే డిజైన్స్ చేసేసిన తర్వాత చూస్తే ఫస్ట్ ఉన్న దారబంధాలకి ఇప్పుడున్న దారబంధాలు చాలా డిఫరెంట్ ఉంది కదా. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలర్ చేస్తున్నారు కదా, అందుకోసం అయితే నేను టీ పెడుతున్నాను అనమాట. ఇందాక దారబంధం చూపించాను కదా, అటు సైడ్ ఏమో వచ్చి 2 దారబంధాలకు వచ్చేసి వేరే డిజైన్స్ వేసారనమాట. ఇంకా ఇటువైపుకి వచ్చేసి వేరే డిజైన్స్ వేస్తున్నారు. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే అక్కడైతే వైట్ కలర్ రెడ్ కలర్ కలిపి వేసారనమాట. ఇక్కడైతే ఓన్లీ రెడ్ కలర్తోనే వేస్తున్నారు, మధ్యలో గ్రీన్ కూడా వేసారనమాట.
ఈరోజు కోడిపుంజు కోసుకొని తిన్నాం కదా, ఆ కోడిపుంజు దీన్నే 2 నెలలు అవుతుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. ఇది మళ్ళీ పిల్లలు పెడుతుంది,
చిన్న చిన్న పిల్లలు. ఆ కోడిపుంజు కోసుకొని తిన్నది దీనిదే అనమాట. 2 నెలలే అవుతుంది అది అసలు. మళ్ళీ అప్పుడే గుడ్లు పెట్టేసి పిల్లలు కూడా పేల్చేస్తుంది. ఇంత బుజ్జిగా ఉన్నాయి కదా.
నిన్నటి నుంచి వాటర్ రాలేదన్నమాట. మార్నింగే వాటర్ వస్తాయేమో చూస్తే వాటర్ రాలేదు. ఎందుకంటే చూసారా గచ్చులన్నీ ఎలా ఉన్నాయో. నిన్న పెయింటింగ్ వేద్దాం కదా అని చెప్పేసి వచ్చారు కదా ఆయన. ఆయన వచ్చినప్పుడు అంతా మొత్తం సున్నం అది పట్టేసి ఉన్నది మొత్తం గీకి గీకి చేశారనమాట. అందుకని చెప్పేసి అవన్నీ తుడిస్తే ఇలా అయిపోయింది మొత్తం గచ్చులన్నీ కూడా. అందుకని వాటర్ అస్సలు లేవు. మార్నింగ్ వాటర్ వస్తాయేమో అంటే రాలేదు. చాలా సేపటి తర్వాత వచ్చే మార్నింగ్ లేచి నేను వంట చేసేసుకున్నాను. వంటకని చెప్పేసి ఒక బిందె అయితే సపరేట్గా పెట్టేసుకున్నాను. నిన్న మేము గడ్డి పీకాం కదా, ఎంతవరకు పీకారని చూడండి మా ఆయన అక్కడ వరకు పీకారనమాట. కుళాయి నుంచి ఇంకా అంత ఉంది, అదంతా పీకాలి మళ్ళీ. ఆల్రెడీ దారబంధాలకి వేసేసారు. దారబంధాలకి వేసేసిన తర్వాత ఇప్పుడు బీరువాకి అనమాట.
బీరువా కూడా
ఏం చేసుకుంటున్నాం గైస్, పాడైపోయింది కదా అని చెప్పేసి మా ఆయన వేస్తున్నారు.
ఫ్యాన్
ముందు వైపు వెనకాల వైపు ఇలా ఉందన్నమాట. ఈ బీరువా మొత్తం కూడా ఇప్పుడు డిజైన్ చేస్తున్నారు. దారబంధాలకు పెయింటింగ్ వేసేసిన తర్వాత బీరువా కూడా కొంచెం పాడైపోయింది అనమాట. అంటే పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి కలర్ అంతా పాడైపోయింది. తర్వాత వెనకాల కూడా కందిరీగ పట్లు పెట్టేసుకొని అలాగా పిల్లలు అయి పేల్చుకొని చిరాగ్గా ఉందని చెప్పేసి ఇంకా దీనికి కూడా పెయింటింగ్ వేయించేసుకుందామని చెప్తే అతనైతే వేసేస్తున్నారనమాట. ఇంకా ఇది కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నారు. ఫ్రంట్ బ్యాక్ కూడా క్లీన్ చేసేసుకొని ఈ బీరువాకు కూడా అతనైతే డిజైన్ చేసేస్తున్నారనమాట. డిజైన్ చూస్తున్నారా ఎలా ఉందో బీరువా. ఇప్పుడు ఈ బీరువాని ఎలా రెడీ చేశారా అనేసి నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. మొత్తం బీరువా అంతా క్లీన్ చేసేసిన తర్వాత బిస్కెట్ కలర్ అయితే వేస్తున్నారనమాట. ఫస్ట్ వచ్చేసి నీలం కలర్తో ఉండేది బీరువా ఫ్రంట్ వైపు అయితే. ఇంకా దాని మీద అయితే ఇంకా బిస్కెట్ కలర్ అయితే వేసేస్తున్నారనమాట పెయింటింగ్. ఫస్ట్ ఫ్రంట్ వైపు బిస్కెట్ కలర్ వేసేసిన తర్వాత సైడ్స్ వెనకాల వైపు వచ్చేసి చిలకాకు పచ్చ అయితే వేస్తున్నారనమాట. కలరింగ్ చిలకాకు పచ్చ అయితే బాగుంటుంది అనేసి అయితే చెప్పారు ఆయన. సరే అండి, ఏది బాగుంటుంది వేసేయండి, కానీ నీట్గా ఉండాలి బీరువా మాత్రం, మాకు కరెక్ట్గా కొత్త దానిలా కనిపించాలి. ఎందుకంటే ఇప్పుడు చేయించుకుంటున్నాం కాబట్టి మళ్ళీ పని లేకుండా మీరే నీట్గా చేసేయండి అనేసి అయితే చెప్పామన్నమాట. అందుకనేసి అతనైతే చిలకాకు పచ్చ బాగుంటుంది మేడం అని చెప్పేసి వేస్తున్నారనమాట. సైడ్స్కి బ్యాక్ సైడ్ కూడా చిలకాకు పచ్చ అయితే వేస్తారనమాట. వేసేసిన తర్వాత చూస్తున్నారా ఎలా అనిపిస్తుంది, చూడడానికి మంచిగా కలర్గా ఉందా లేదా కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో. నాకైతే నచ్చింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా వేసేసిన తర్వాత అదైతే ఆరటానికి కొంచెం టైం తీసుకున్నారనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్స్ వేస్తున్నారు.
పెయింటింగ్ అయితే మొత్తం వేస్తారనమాట, కింద పైన కూడా, బ్యాక్ సైడ్ కూడా వేస్తారు చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చి ఒక డిజైన్ వేసారనమాట, ఫ్లవర్స్ అవి. పైన ఒక డిజైన్ వచ్చింది. ఎలా ఉన్న బీరువాని ఎలా చేశారో చూడండి ఒకసారి. చూస్తున్నారా? పైనుంచి చూపిస్తున్నా చూడండి. పైన రెండు డోర్లకు వచ్చేసి ఒక డిజైన్ వేశారు, కింద డోర్లకు వచ్చేసి వేరే డిజైన్ వేశారు. మొత్తం చిలకాకు పచ్చి వేసారనమాట రౌండింగ్ అంతా. ఫ్రంట్ వచ్చేసి ఇలా బిస్కెట్ కలర్ వేసి మొత్తం అంతా బీరువా రూపురేఖలే మారిపోయినాయి, ఫస్ట్ దానికి లాస్ట్ దానికి కదా. బాగుంది బాగుంది. దారబంధాలకి అట్లాగే పెయింటింగ్ వేశారు కదా, అతనికైతే బియ్యం ఇవ్వాలంట అమ్మ చెప్పింది. బియ్యం ఇస్తారంట అలాగా, నాకు కూడా తెలీదు. అయితే ఈ బియ్యం అయితే ఇవ్వడానికి అయితే తీసుకున్నాము. కేజీన్నర అనమాట ఈ బియ్యం. మామిడికాయలు కావాలంట వాళ్ళకి, అందుకని చెప్పేసి మామిడికాయలు మా దగ్గర ఉన్నాయి తెంపి కొన్ని ఇచ్చాము, ఇస్తున్నాం. ఈ గడపకు ఒక డిజైను, ఈ గడపకు ఒక డిజైన్.
డబ్బా ఉందేనా? ఏంటి?
4 కిటికీలకి 4 దారబంధాలకి అలానే ఒక బీరువాకి పెయింటింగ్ వేసేసి ఇంకా ఆయన అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత గచ్చులన్నీ పాడైపోయినాయి అని చెప్పాను కదా, ఇంకా పనిలో పని ఇల్లంతా దులిపేసుకున్నాము. ఏమైనా బూజులు ఉంటే దులిపేసాను. దులిపేసిన తర్వాత మొత్తం అంతా కడిగేద్దాం కదా అని చెప్పేసి మా డబుల్ కొట్టు మంచం కింద ఉన్న సామాన్లన్నీ తీసి మొత్తం తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి నేను వెంటనే మొత్తం అంతా కడిగేద్దాం అనేసి ఇంకా మళ్ళీ వేరే పని పెట్టుకోకుండా ఇంకెలాగో ఇప్పుడే కదా అన్నీ కూడా ఇంకా పాడైపోయి ఉన్నాయని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. తొందరగా క్లీన్ చేసేయాలి అనేసి అయితే క్లీన్ చేస్తున్నాను. బద్ధకం చేసామంటే ఇంకా ఆ పని అలా ఉండిపోద్ది కదా. అసలుకే గడ్డి కూడా సగం పీకేసి వదిలేసాము, అది కూడా పీకాలి, ఇంకా తర్వాత పీకుదాంలే అనేసి ఇంకా అదైతే వదిలేసాను అనమాట. ముందైతే ఇల్లు క్లీన్ చేసేసుకోవాలనేసి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను.
1 hour later.
నేనైతే 2 గుమ్మాలు కడిగేసిన తర్వాత వంట చేద్దాం కదా అని చెప్పేసి అయితే చూస్తే కూరగాయలు ఏం లేవన్నమాట. లేకపోతే ఇంకా తీసుకొద్దాం కదా అని చెప్పేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మార్కెట్ చేసుకున్నాం, ఎలాగో టైం అయింది కదా అని చెప్పేసి నాకైతే మా ఆయన అయితే చపాతీ ఇప్పించారనమాట. మిగిలిన 2 గుమ్మాలు ఏమో వచ్చి మా అమ్మ అయితే కడిగేస్తానని చెప్పింది. మా అమ్మ అయితే చపాతీ అలాంటిది ఏం తినదు, ఓన్లీ రైస్ తింటదనమాట. ఇంటికెళ్ళి వంట చేసి మా అమ్మకైతే పెట్టాలి. మేము తినేసిన తర్వాత ఇంటికెళ్ళి అయితే వంట చేసి అమ్మకైతే పెట్టాను అనమాట. ఇంకా అంతటితోని ఆ డే అలా గడిచిపోయింది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు మన వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసారో వాళ్ళందరికీ thank you so much అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నా ఛానల్పై 2 కళ్ళు వేసి ఉంచండి. ఉంటాను మరి. నేను మీ Golden Deepthi. Bye friends.